మనకు భవానీ దీక్షలు కూడా అత్యంత వైభవోపేతంగా దాదాపు శ్రీకాకుళం నుంచి కర్ణాటక ఇవన్నీ కూడా దాదాపు 6 లక్షల మంది భక్తులు రావడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం, వచ్చిన వారికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కొత్తగా అని కాదు, దాదాపు చాలా డిపార్ట్మెంట్లో ఈ ఆన్లైన్ సేవలు అనేది ఎప్పటి నుంచో ఉంది. బట్ టెంపుల్స్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ముఖ్యంగా ఏ ఒక్క భక్తుడు కూడా వచ్చి డబ్బు ఇచ్చి టోకన్స్ తీసుకోవడం అని కాకుండా వాట్సాప్ ద్వారా వాళ్ళు వస్తున్నప్పుడే బుక్ చేసుకోవడము, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవడము, దానికి ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అకౌంటబిలిటీ ఉంటుంది. ఆన్లైన్ సేవలు సాంకేతికత వినియోగంతో ఎలా ముందుకు వెళ్ళాలనే దాని మీద మాకందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాని మీద సీరియస్గా మీటింగ్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మనకు మన టెంపుల్, మన దేవాలయ పరిసరాల్లో కూడా ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకొని ఎక్కడ కూడా డబ్బు తీసి కౌంటర్లో ఇవ్వడం అనేది కాకుండా ఈ హుండీ, వాట్సాప్ ద్వారా ఆన్లైన్ సేవలు, ఆర్జిత సేవలు, దర్శనం కానీ, లడ్డు ప్రసాదం కానీ, డొనేషన్స్ కానీ ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా, వాట్సాప్ ద్వారా చేయడానికి కూడా మేము మొత్తం కూడా ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకొని ప్రయత్నం చేస్తున్నాం.